పేదరికం నుంచి వచ్చిన అమ్మాయికి అత్తారింట్లో మర్యాద దొరుకుతుందా, లేక ధనికుల ఇంట్లోంచి వచ్చిన అమ్మాయికి తన అత్తారింట్లో ఏ విధంగా చూసుకుంటారో మనం ఇవాళ చూద్దాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటానండి. Welcome to our channel prathi roju vlogs. నేను మీ ఉషా. ఇవాళ ఒక విషయం నా మనసు కనిపించింది, వెంటనే మీకు షేర్ చేద్దామని ఈ వీడియో అయితే తీస్తున్నాను. అది ఏంటి అంటే, చు చెప్పాను కదండి, ఉన్న వాళ్ళ అమ్మాయికి ఒక తండ్రి చాలా ఉన్నవాడండి. తనకంటే ఇంకా నాలుగు అడుగులు ముందున్న ఒక అబ్బాయిని, మంచి అబ్బాయిని, మంచి పొజిషన్లో ఉన్న అబ్బాయిని ఇచ్చి పెళ్లి చేస్తాడు ఆ అమ్మాయికి. ఆ అమ్మాయి అత్తవారింట్లో ఎలా మసులుకుంటుంది? బాగానే మసులుకుంటుంది. ఎందుకంటే వా అమ్మాయి చేసినా చేయకపోయినా బోల్డ్ సొమ్ములు తీసుకొచ్చి ఇస్తుంది కాబట్టి అత్తారింట్లో ఆ అమ్మాయి ఎలా ఉన్నా కూడా ఎవ్వరు పట్టించుకోరు. పైగా ఉన్నవాళ్ళ పిల్ల అని చెప్పి ఒక సర్టిఫికెట్ కూడా ఉంటుంది కదా. ఇంకా ఆ అమ్మాయి ఎలా ఉంటే ఇంకా వాళ్ళకేముంది చెప్పండి? వాళ్ళకి వస్తూ వస్తూ బోల్డెన్ సొమ్ములు తీసుకొచ్చింది కదా, అంటే వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువే తీసుకొచ్చింది. ఇంకా అమ్మాయి ఎలా ఉన్నా పని వచ్చినా రాకపోయినా పెద్ద బాధ ఏమీ ఉండదు. అది కాక ఇప్పుడు పేదరికంలోంచి వెళ్ళిన అమ్మాయి, తన ఆ తండ్రి కూడా తను ఎంత లేనివాడైనా కటిక పేదరికంలో ఉన్న తనకంటే గొప్ప సంబంధమే తేవాలనుకుంటాడు కదా. అతను ఉన్న స్థానం కంటే ఇంకా మంచి స్థాయిలో ఉన్న వాళ్ళ అంత మంచి సంబంధం తేవాలని తన తండ్రి అనుకుంటాడు. సరే, ఎంతో గొప్ప సంబంధం తేలేకపోయినా తన మీద కొంచెమైనా బెటర్ సంబంధం తేవడానికే చూస్తాడు కదా ఏ తండ్రి అయినా. అలా తీసుకొచ్చిన ఆ తండ్రి ఈ ఇంటికి వచ్చిన తర్వాత వీళ్ళు వీళ్ళకి వీళ్ళ పొజిషన్ ఎంత ఉందో ఏమో తెలియదు కానీ, కాకపోతే ఆ అమ్మాయి ఎంత కట్నం తీసుకొచ్చింది, లేకపోతే ఏం బట్టలు తీసుకొచ్చింది, ఇలా అయిన దానికి కాని దానికి తన స్థాయిని దెప్పి పొడుస్తూనే ఉంటారండి. ఎందుకంటే తను ఏమన్నా పుడుతూనే పోగేసుకుంటుందా డబ్బులు? ఆ తల్లిదండ్రులు ఇచ్చిందే కదా కట్నంగా ఇచ్చి ఒక ఇంటికి వస్తుంది. ఆ అమ్మాయి తప్పేముంది? పేదరికంలో పుట్టాలని ఏ కూతురు అనుకోదు, ఏ ఆడపిల్ల అనుకోదు. అలాగని చెప్పి తన పుట్టింటి వారిని తక్కువ చేసుకోవాలని కూడా ఏ ఆడపిల్ల అనుకోదు. అలా అత్తింటి వాళ్ళు ఎన్ని మాటలు అంటున్నా, ఎంత బాధ పెడుతున్నా అదేముంది, పిల్లకి తీసుకొచ్చిన బట్టలు కానించి కాళ్ళ చెప్పుల వరకు స్థాయి చూస్తారు. పేదింటి ఆడపిల్లకి ఎన్నో కష్టాలు కదండి. అత్తవారింట్లో సర్దుకుపోయే అత్తమామలు దొరికితే ఆ పిల్ల చాలా అదృష్టవంతురాలు. అలా కాకుండా దెప్పి పొడిచే అత్తమామలు దొరికారనుకోండి, ఇంకా ఆ పిల్ల కాళ్ళ చెప్పులు కానించి బట్టల వరకు అన్నిట్లోని స్థాయి వెతికి ఇంకా ఆ పిల్ల తీసుకొచ్చిన సారెలోనూ వంకలు పెడతారు, ఆఖరికి చలిమిడిలో కూడా వంకలు పెడతారు. ఇలా చేశారు, అది తగ్గింది, కనీసం నెయ్యి కూడా వేయలేకపోయారా మీ వాళ్ళు?
ఇలా అనమాట. అంటే నేను ఎగ్జాంపుల్కి చెప్తున్నాను, యాజ్ టీజ్గా అదే అని కాదు. ఇలాగా ఆ పిల్ల స్థాయిని, వాళ్ళ పుట్టింటి వారి స్తోమతను పదే పదే దెప్పి పొడిచే ఈ అత్తారింటి వాళ్ళని ఏమనాలి? అందరినీ అనడం లేదండి, కొంతమంది ఖచ్చితంగా ఉన్నారు కాబట్టి నేను చూశాను కాబట్టే ఈ మాట చెప్తున్నాను. తను కుటుంబాన్ని వదిలేసుకొని మీ ఇంటికని మీ ఇంటికి వచ్చిన అమ్మాయి ఎన్నో ఆశలతో వస్తుంది కదా, అలాంటి అమ్మాయిని ఎలా చూసుకోవాలి? మీ వంశాన్ని నిలబెట్టే ఆ ఆడబిడ్డని మీ సొంత కూతురులా చూసుకుంటే తప్పేముంది చెప్పండి? తను కూడా మీ ఇంటిని తన ఇల్లు అనుకోవాలి కదా. మీరందరూ తన వాళ్ళని, ఇది నా ఇల్లు నా కుటుంబం అని ఆ అమ్మాయికి కూడా మనసులో కలగాలి కదా. అలా కలిగేలా ప్రవర్తించడం, ఆ అమ్మాయికి ఒక నెమ్మదినివ్వడం, తనకు ఒక ధైర్యాన్ని ఇవ్వడం అత్తారింటి బాధ్యతే కదా. ఒక భర్తే కాదండి, ఆ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఆ అమ్మాయికి ముఖ్యమే కాబట్టి అందరూ ఆ ధైర్యాన్ని నమ్మకాన్ని ఇచ్చి ఆ బిడ్డను కూడా మీ బిడ్డ అనుకుంటే తను చాలా అదృష్టవంతురాలు అవుతుంది. మీకు మించిన గొప్పవాళ్ళు ఇంకెవరు ఉండరు తెలుసా ఆమెకు. మీరు అంత గొప్ప స్థాయిలో ఆమెకి కనిపిస్తారు. ఆ భరోసాని అత్తారింటి వాళ్ళే ఇవ్వాలండి. పుట్టింటి వారిని మరిపించేలా అత్తింటి వారు చూసుకోగలిగితే అంతకు మించిన అదృష్టం ఆ ఆడబిడ్డకు ఇంకొకటి ఉండదు. మీరేమంటారు? ఉన్నవాళ్ళ ఇంటి నుంచి వచ్చిన అమ్మాయి కూడా సంతోషంగానే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర చాలా డబ్బులు ఉంటాయి కాబట్టి ప్రత్యేకించి మీరు కొత్త కొత్త ఆనందాలు ఇవ్వాల్సిన పని లేదు. డబ్బుతోనే చాలామంది ఆనందంగా ఉంటారు కాబట్టి. కానీ పేదరికం నుంచి వచ్చిన అమ్మాయి అక్కడి దొరకని సంతోషాలు, అవసరాలు అవన్నీ అత్తారింట్లో దొరుకుతాయేమో నన్న ఆశతో వస్తుంది కదా. అలాంటి ఆడబిడ్డకు మీరు మళ్ళీ ఇలాంటి మాటలని, తన పేదరికాన్ని, తన తండ్రిని, తన కుటుంబాన్ని ఇలా మాటలంటే తను ఎంత బాధపడుతుంది. ఎవరు ఎవరు పుట్టింటి వారిని తక్కువ చేసుకోవాలనుకోరండి. చాలా పుట్టింటి వారు ఒక్క జాకెట్ ముక్క పెట్టినా అత్తింటి వాళ్ళు ఎంత పెట్టినా ఆ జాకెట్ ముక్కకే ఆడబిడ్డ విలువిస్తుంది. పుట్టింటి మీద ప్రేమ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా పుట్టింటి నుంచి ఏం వచ్చినా రాకపోయినా కొంచెం ఏ ఒక్క జాకెట్ ముక్క పసుపు కుంకుమ వచ్చినా అదే గొప్పలాగా ఫీల్ అయ్యి తన మనసుకు హత్తుకుంటుంది, ఇది నా పుట్టింటి వారు ఇచ్చిన బహుమానం అని. అలాంటి ఆడబిడ్డల్ని, పేద ఇంటి నుంచి వచ్చిన ఆడపిల్లల్ని ఎవరూ తక్కువగా చూడకు చూడొద్దు, అందరిలో ప్రచారం కూడా చేయొద్దు. ఎందుకంటే మీ కోడల్ని మీరే తక్కువ చేసుకుంటే ఆటోమేటిక్గా మీరే తక్కువ అయిపోతారు. ఎందుకంటే తను మీ ఇంటి కోడలు. ఆ విషయం మర్చిపోయి తనని మీరు బయట ఇలా ప్రచారం, చెడుగా ప్రచారం చేస్తే అది మీకే నష్టం తప్ప ఆ అమ్మాయికి ఏమవుతుంది చెప్పండి. మిమ్మల్ని మీరే తక్కువ చేసుకోవద్దు ఈ సమాజంలో. మీ కోడల్ని గొప్పగా ఉంచండి, తద్వారా మీరు కూడా మంచి మనుషులు అవ్వండి. ఏమంటారు?